మూడేళ్ళు నాలుగు వస్తాయి.
ఇంజక్షన్ చేసేసి పర్వాలేదు, అసలు బలం రావట్లేదు. ఒకటే పురుగు ఎండకాడ గట్టి చేద్దామనే లేదు.
పెట్టలేదండి ఇది.
రేట్లు కొనడానికి
ఓకేనా? ఎదకు వస్తుంది, ఓకేనా?
రవి.
కానీ ఏమైనా మూగ ఎదలో ఉంటుందేమో మీరు చూసుకోవట్లేదు.
గట్టి కాడే అది వడ్డీ
రవి విటమిన్ ఏ, ఫాస్ఫరస్.
మేము.
సోనోఫాస్కోను ట్యాబ్లెట్లు ఇద్దామండి, ఓకేనా?
ఇప్పుడే వచ్చింది.
10 రోజుల్లో ఎదకొస్తుంది, ఓకేనా? మళ్ళీ ఒకసారి చేయించండి, రైట్?
మీది ఇప్పుడే వచ్చింది గేదె.
ఓకేనా? ట్యాబ్లెట్లు
టాబ్లెట్.
మండల పశు వైద్యాధికారి డాక్టర్ శశిదీప్ మాట్లాడుతున్నాను. ఈరోజు జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో గోపాలమిత్ర పశు వైద్య శిబిరం ఈరోజు నారాయణపురం గ్రామంలో ఏర్పాటు చేయడం అయినది. రైతులు గేదెలను తీసుకొని వచ్చారు. వారికి కావాల్సిన ఈరోజు దూడలకి నట్టల నివారణ చేశాము. ఏదైనా గర్భకోశ వ్యాధులు ఉన్న గేదెలకి వాటికి అనుగుణంగా ఈరోజు చికిత్స చేశాము. వ్యాధి అదే చెప్పండి,
ప్రెగ్నెన్సీ చూడి.
చూడి పరీక్షలు, రైట్ రైట్ రైట్. ఏదైనా రైతులకి ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా రైతులకి వివరించడం జరిగింది. సీజనల్, ఓకేనా?
చెప్పండి సార్, చెప్పండి సార్. గాలికుంటు వ్యాధులు అట్లాంటివి వస్తాయి.
డీటెయిల్గా వద్దులేండి. సీజనల్ వ్యాధులకు తగ్గట్టుగా వ్యాక్సినేషన్స్ ఇవన్నీ చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఏదైనా సిబ్బంది వచ్చినప్పుడు రైతులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.